ఆదాయ పన్ను IT చట్టం మరింత సులభతరం కానుంది. ఇందుకోసం ఆదాయ పన్ను బిల్లు 2025 పేరుతో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బిల్లును లోక్సభ ముజువానీ ఓటుతో ఆమోదించింది. పన్ను చెల్లింపుదారులు అందరికీ సులభంగా అర్థమయ్యేలా ఈ బిల్లును రూపొందించినట్లు ప్రభుత్వం వెల్లడించింది. రాజ్యసభ ఆమోదం తర్వాత రాష్ట్రపతి ఆమోదం ముద్ర వేస్తే వచ్చే ఏడాది ఏప్రిల్ 1వ తేదీ నుండి ఈ బిల్లు ఆదాయ పన్ను చట్టం 2025 పేరుతో అమల్లోకి రానుంది. ఇక ఈ బిల్లులోని ప్రధాన అంశాలు ఏంటంటే, కొత్త IT చట్టంలో ఆలస్యంగా IT రిటర్న్లు దాఖలు చేసే వారికి రిఫండ్స్ రద్దు చేస్తారనే ప్రచారం జరిగింది. అయితే అలాంటిదేమీ లేకుండా ఆలస్యంగా రిటర్న్లు ఫైల్ చేసే వారికి రిఫండ్స్ను అనుమతించబోతున్నారు. అనారోగ్యం, సాంకేతిక సమస్యలతో సకాలంలో IT రిటర్న్లు ఫైల్ చేయలేని వారికి ఇది పెద్ద ఊరట కానుంది. ఇక టీడీఎస్ చెల్లింపుదారులకు కొత్త IT చట్టం ఊరట కల్పించనుంది. ఈ వివరాలు ఆలస్యంగా ఫైల్ చేసిన జరిమానాలు ఉండవు. అలాగే టీడీఎస్ చెల్లింపు భారం లేని పన్ను చెల్లింపుదారులు ముందుగానే నిల్ టీడీఎస్ సర్టిఫికెట్ పొందేందుకు అవకాశం లభించనుంది. ప్రస్తుతం ఉద్యోగులకు కమ్యూటెడ్ పెన్షన్పై పన్ను మినహాయింపు సదుపాయం ఉంది. ఇప్పుడు ఈ ప్రయోజనాన్ని ఉద్యోగేతరులకు విస్తరించబోతున్నారు. ఎల్ఐసి పెన్షన్ ఫండ్ వంటి ప్రత్యేక ఫండ్స్ నుంచి ఒకేసారి ఏక మొత్తంలో పెన్షన్ అందుకునే వారికి ఈ ప్రయోజనం లభిస్తుంది. అలాగే గృహ ఆస్తుల ఆదాయం పన్ను మదింపు పైన కొత్త చట్టంలో ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. మున్సిపల్ ట్యాక్సులు పోగా వచ్చే వార్షిక ఆదాయం నుంచి 30% స్టాండర్డ్ డిడక్షన్గా అనుమతిస్తారు. ఇల్లు కొనేందుకు, నిర్మించేందుకు లేదా మరమ్మతు చేయించేందుకు చేసిన అప్పులపై చెల్లించే వడ్డీకి కూడా గృహ యజమానులు ఈ ఆదాయం నుంచి డిడక్షన్ పొందవచ్చు. గృహాస్తి మొత్తాన్ని లేదా కొంత భాగాన్ని మాత్రమే అద్దెకు ఇస్తే సముచిత లేదా వాస్తవ అద్దె ఆదాయం ఈ రెండింటిలో ఏది ఎక్కువైతే దాన్ని మాత్రమే గృహాస్తి ఆదాయంగా పరిగణిస్తారు. కాగా కొత్త చట్టంలో ప్రస్తుత ఆదాయ స్లాబులు యథాతథంగా ఉండనున్నాయి.